హాయ్, నమస్తే. నేను మీ Nagesh Gangula. మీరు గత కొంతకాలంగా చూస్తున్నారు, వైఎస్ఆర్సీపీ మీద వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి తెలుగుదేశం వాళ్ళు విపరీతంగా ప్రవర్తిస్తుండడం మనం చూస్తూనే వచ్చాం. ఎన్ని రకాల నిందలు వేయకూడదో అన్ని నిందలు వేస్తూ వచ్చారు. ఏదైతే కోర్టు పరిధిలో ఉందో దాని గురించి వ్యాఖ్యలు చేయకూడదు, అలాగే తన కుటుంబం పరువే బయటపడుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కొంతవరకు సంయమనం పాటించారు. అయితే పులివెందులలో ఈరోజు ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు. నేను ఈ మధ్య వివేకం సినిమా కూడా చూశాను. ఆ వివేకం సినిమా చూస్తే నిజంగా ఈ తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంత మూర్ఖంగా ఉంటారో, ఎంత బుద్ధి తక్కువగా ప్రవర్తిస్తారన్నది నాకు క్లియర్గా అర్థమైంది. అందులో గొడ్డలితో నరకడం, అది కూడా సీఎం గారే చెప్పినట్టు, సీఎం గారే చేయించినట్టు, అలాగే అవినాష్ రెడ్డి గారే చేయించినట్టు క్లియర్గా వాళ్ళు చెప్తూ ఉంటారు. నిజానికి ఆ స్థాయిలో ఉన్నవాళ్ళు మర్డర్ ప్లాన్ చేస్తే అలా ఉంటాయా? అదే మాట వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైనా అంటే దీనికి మళ్ళీ పెడర్థాలు తీస్తారని చెప్పి అలా అనకుండా ఉంటారు. మరి గొడ్డలితో నరకడం అంట, అది కూడా ఏంటి, ఆ ఊర్లో ఎక్కడైనా గొడ్డలి తయారు చేస్తే తెలిసిపోతుంది, వివేకానంద రెడ్డి గారికి తెలిసిపోతుంది అని చెప్పేసి వేరే ఊర్లో గొడ్డలి తయారు చేయించి మరీ తీసుకొచ్చి నరికారంట. ఆ నరకడం కూడా, గొడ్డలి తయారు చేయించడం కూడా ప్రత్యేకించి ఆ ఊరు మొత్తం మీద గొడ్డలే లేనట్టు, నరకడానికి మళ్ళీ వేరేగా తయారు చేయిస్తే కానీ నరకలేమన్నట్టు, కొత్త గొడ్డలి అయితే కానీ చంపలేమన్నట్టు ఆ సినిమాలో చూపిస్తారు. అలాగే ఎవరైతే క్లియర్గా నరికానని ఒప్పుకున్నాడో ఆ వ్యక్తిని అస్సలు కనీసం నరికినట్టు కూడా చూపించరు. కేవలం గొడ్డలు అందించేసి పక్కన చేతులు కట్టుకుని ఇలా నిల్చుంటాడు ఆ సినిమాలో. ఇదంతా ఎవరు నమ్ముతారు? పచ్చ బ్యాచ్ నమ్ముతారు, పచ్చ ఛానల్స్ నమ్మిస్తాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకాలం భరిస్తూ వచ్చారు. కానీ ఆయన సొంత చెల్లెళ్ళే, రక్త సంబంధీకులే ఎప్పుడైతే ఆయన మీద తిరుగు దాడి చేస్తున్నారో అయినా భరిస్తూ వచ్చారు. కానీ ఈరోజు పులివెందుల మీటింగ్లో ఆయన సుస్పష్టంగా చెప్పేశారు, నేను డబ్బు సంపాదించడానికి రాలేదు రాజకీయాల్లోకి, నేను ప్రజలకు మంచి చేయడానికే వచ్చాను, నా ఫోటో నా తండ్రి ఫోటో పక్కనే ఉండాలన్నది నా కోరిక అని చెప్పారు. నిజానికి ఆయనే కనుక డబ్బు సంపాదించుకోవాలి అని అనుకుంటే ఈ బటన్లు నొక్కే పని చేయరు, డైరెక్ట్గా బెనిఫిషరీకే వెళ్ళేటట్టుగా చేయరు. అలాగే ఎమ్మెల్యేలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మమ్మల్ని తిననివ్వటం లేదు, కనీసంలో కనీసం ఇంత కష్టపడుతున్నాం కదా, మాకంటూ ఒక ఆదాయం ఉండాలి కదా, అలా కూడా మాకు ఆదాయం రానివ్వకుండా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి చాలా కాలంగా ఆక్రోశం వెళ్ళగక్కారు వీళ్ళు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? షర్మిలమ్మ గారికి క్లియర్గా ఈరోజు చెప్తున్నారన్నమాట. అంటే ఆస్తుల గురించి కానీ, ఈ అక్రమార్జన గురించి కానీ మీరు నా దగ్గర కక్కుర్తి పెడితే అవి చెల్లవు, నేను ఆ వాటికి ఒప్పుకోను అని చెప్పి క్లియర్ కట్గా చెప్పి ఇక్కడ పులివెందుల్లో చాలా స్పష్టంగా చెప్పారు వివేకానంద రెడ్డి గారికి రెండో భార్య ఉన్న విషయం, తను పిల్లలు పిల్లాడితో కూడా ఉన్న విషయం, అలాగే ఆస్తి గొడవలు కూడా ఉన్నాయని చెప్పి ఇంకా ఫుల్ క్లారిటీతో అవినాష్ రెడ్డి గారికి ఎలాంటి నేరానికి సంబంధం లేదు అని సుస్పష్టంగా చెప్పేశారు. చెప్పి ఆయనను పూర్తిగా నమ్ముతున్నాను కాబట్టే ఆయనకు సీటు ఇచ్చాను అని చెప్పారు. మరి ఇంకేం కావాలి, ఇంకేం క్లారిటీ కావాలి మీకు? అంటే మీరు ఎంతలా విష ప్రచారం చేసినా ఇంతకాలం భరిస్తూ వచ్చారు కదా అని చెప్పేసి ఇంకా మీరు తెగ రెచ్చిపోయి పోస్టులు పెట్టారు. ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇంత క్లారిటీ ఇచ్చాక పులివెందుల ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను మీ Nagesh Gangula. బాయ్.